Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో మీకు ఒక మంచి కర్రీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేనండి వంకాయ మామిడికాయ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బా చాలా బాగుంటుంది. అసలు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ కర్రీ చేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది ఇదైతే. ఇలా కలగలిపిన కూరలు తినని వాళ్ళకు కూడా ఒకసారి ఈ కర్రీ చేసి పెడితే చక్కగా హ్యాపీగా తింటారు. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్, కొన్ని ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కూరగాయలని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ మామిడికాయని ఇలా బారుగా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి అలా కనిపిస్తుంది కానీ ఎల్లోగా ఇది పండలేదండి, చాలా పుల్లగా ఉంది. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి రెండు మీడియం సైజ్ టమాటాలని. వంకాయల్ని ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇక్కడ పావు కేజీకి తగ్గట్టు ఈ క్వాంటిటీస్ అన్నీ తీసుకోవాలన్నమాట. వంకాయల్ని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఈ రెండు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ బాండీ మీద మూత పెట్టేసుకొని ఈ ఉల్లిపాయల్ని కొంచెం మగ్గించేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి చూస్తే చక్కగా ఇలా మగ్గిపోయి ఉంటాయి. అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ టమాటాలు అనేవి మగ్గడం కోసం కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ కల్లుప్పు వేసాను అనమాట. సో ఇవి కూడా కొంచెం కలిపేసుకొని మూత పెట్టుకొని టమాటాలు బాగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీలో మనకి టమాటాలు అనేవి ముక్కలుగా తగిలితే అంత బాగోదండి. సో మెత్తగా అయిపోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి మగ్గడానికి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటైనా పడుతుంది. సో మళ్ళీ ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం మగ్గించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, టమాటా అనేది చాలా బాగా మగ్గిపోయింది, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. మనకి ఏదైనా ముక్కలుగా కనిపిస్తుంటే ఇలా గంటతో కొంచెం ఒత్తితే కనుక ఆ మిగిలిన ముక్కలు కూడా స్మాష్ అయిపోతాయి. సో గుజ్జుగా ఉంటుందన్నమాట టమాటా అనేది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నానండి, ఒక పావు టీ స్పూన్ వేసాను. సో ఇదంతా వేసిన తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా మూత తీసేసి ఇందులోకి మన కారానికి తగినట్టుగా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసాను. సో ఇప్పుడు ఈ కారం అంతా వంకాయ ముక్కలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. రెండు నిమిషాల్లో మనకి వంకాయ అనేది సాఫ్ట్ అవుతుందండి, మెత్తగా అయిపోతుంది. సో ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మనం ముందే మామిడికాయ ముక్కలు వేసేస్తే బాగా మెత్తగా అయిపోయి అసలు మనకి మామిడికాయ అనేది కనిపించదు అనమాట. సో ఇలా వంకాయలు మగ్గిన తర్వాత వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి గ్రేవీకి తగినట్టుగా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసానండి. సో వాటర్ వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ చూసుకొని చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మగ్గించేసుకోవాలి. మనకి ఇలా నూనె పైకి తేలుతుందండి, అప్పుడు కంప్లీట్గా కర్రీ అనేది కుక్ అయిపోయినట్టు అనమాట. సో ఇప్పుడు ఇందులోకి లాస్ట్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నాం కదా, చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంత క్విక్గా చేసుకున్న వేడి వేడి అన్నంలో అలా మామిడికాయ ముక్క వంకాయ ముక్క పెట్టుకొని తింటుంటే అసలు చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడైనా లేకపోతే ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్క కూడా మెత్తగా మగ్గిపోయింది, అలాగే వంకాయ కూడా చక్కగా మగ్గిపోయింది అనమాట. అలా ఒక మామిడికాయ ముక్క తీసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బబ్బా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరే ట్రై చేశాక మీరే అంటారు చాలా బాగుందని. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.